Praise the lord. కీర్తనల గ్రంథము నూట పదిహేడవ అధ్యాయము మొదటి వచనము. యెహోవా కృప మన యెడల హెచ్చుగానున్నది, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును. రెండవ వచనం. కాబట్టి సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించుడి, సర్వజనములారా ఆయనను కొనియాడుడి, యెహోవాను స్తుతించుడి. ఇది కీర్తనల గ్రంథంలో నూట పదిహేడవ అధ్యాయము. ఇది ఈ అధ్యాయము అన్నిటికంటే చిన్న అధ్యాయము. ఇందులో ఒకటి రెండు వచనాలు మాత్రమే ఉన్నవి. కీర్తనల గ్రంథము మనము చదువుతూ ఉన్నప్పుడు మనకు ఆదరణ కలుగుతుంది, దేవుని సమాధానము మనలను ఆవరిస్తుంది. ఈ వాక్యాలన్నీ కూడా మనము దేవుని ప్రార్థించేటట్లు, స్తుతించేటట్లు ఈ కీర్తనల గ్రంథంలోని వాక్యాలు ఉంటాయి. క్రైస్తవుని ఆత్మ సంబంధమైన విషయాల్లో రెండు ప్రాముఖ్యమైన విషయాలు ప్రార్థన, స్తుతి. ఒకటి ప్రార్థన. ప్రార్థన అనేది ఇది దేవునితో నేరుగా మనము జరిపే సంభాషణ. మన అవసరాలను కృతజ్ఞతతో, నమ్మకంతో ప్రార్థన ద్వారా మన హృదయాన్ని దేవునికి సమర్పించటం. ఒకటవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఫిలిప్పీలకు వ్రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనం. దేనిని గుర్చియో చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృ కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. ఇక్కడ ప్రాధాన్యత దేనికి అనంటే వ్యక్తిగతంగా స్పష్టంగా మనము దేవునితో చేసే సంభాషణకు మాత్రమే ప్రాధాన్యత ఉంది. దేవునితో మనము చేసే ప్రార్థన అనే ఈ సంభాషణలో మనము మన శరీర సంబంధమైన జీవితానికి అవసరమైన వాటిని గురించి దేవుణ్ణి అడగవచ్చు. మన ఆత్మ సంబంధమైన విషయాలకు సంబంధించిన వాటి గురించి కూడా మనము దేవుణ్ణి అడగవచ్చు. దేవుని రాజ్యవ్యాప్తి కొరకు మనలను దేవుడు విస్తరింప చేయాలని కూడా మనము అడగవచ్చు. మన అవసరత అది ఏదైనప్పటికీ దేవునితో మనం చేసే సంభాషణ, మన అవసరతల కొరకు దేవుణ్ణి అడగటం, దేవునితో సంభాషణ చేయటం అన్నది మాత్రమే ఈ ప్రార్థనలో మనకు కనపడుతుంది. రెండు, స్తుతి కీర్తన. దేవుని మహిమను, దేవుని పరిశుద్ధతను, దేవుని శక్తి సామర్థ్యములను, దేవుని బల ప్రభావములను గుర్తించి అవి ఎంత గొప్పవో వాటిని బట్టి దేవుణ్ణి ఆరాధించటం అనేది దేవుణ్ణి స్తుతించటంలోకి వస్తుంది. అంటే మన పాటల ద్వారా, మన నోటితో చేసే స్తోత్ర అర్పణ ద్వారా, మన హృదయంలో నుంచి వచ్చే భక్తి అర్పణ ద్వారా దేవుని మహిమను గుర్తించి అంగీకరించి స్తుతించటం, ఇది దేవునికి మనము చెల్లించే స్తుతి. కొంతమంది మన అవసరతల కొరకు దేవునితో మనం చేసే ప్రార్థన సంభాషణల కొరకు అన్నిటికంటే ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మరికొంతమంది దేవుడు ఏమై ఉన్నాడో అన్న గుర్తింపును గ్రహించిన వారుగా వాళ్ళు ఇంకా దేని కొరకు ఎక్కువగా ప్రార్థించలేరు. కానీ పాటల ద్వారా, స్తోత్ర వాక్యాల ద్వారా దేవునితో ఎడతెగని స్తుతి సహవాసమును ఎక్కువ ఆ సహవాసమునకే ఎక్కువ ప్రాధాన్యతనిచ్చేవారిగా ఉంటారు. చాలా సమయాల్లో నాకు కలిగిన అనుభవాల్లో ఏ విషయంలోనైనా దేవుడు నాతో సూటిగా మాట్లాడినప్పుడు నాకు అప్పుడు వెంటనే ఏమని అనిపిస్తుందంటే, అప్పటి వరకు నేను దేవుణ్ణి ప్రార్థించిన ఆ అవసరత నాకు ఇంకా వద్దు, నాకు దేవుడు మాత్రమే కావాలి, ఆ క్షణాన దేవుణ్ణి మాత్రమే నేను కలిగి ఉండాలి, ఆ దేవుణ్ణి నేను చూడాలి అన్న ఆతృత నాలో కలుగుతూ ఉంటుంది. దేవునికి నాకు మధ్య జరిగిన ఆ సంభాషణ ద్వారా నాలో ఒక ప్రార్థన అన్నది రాదు, కానీ పాటల ద్వారా దేవుణ్ణి ఆరాధించే స్తుతి మాత్రమే నాలో నుంచి వస్తుంది. ప్రార్థించే ఆత్మను గురించి బోధించేటప్పుడు స్తుతించే ఆత్మను ఎవ్వరు కూడా కించపరచకూడదు, అవమానపరచకూడదు, దానిని తక్కువగా చూడకూడదు. దేవుణ్ణి మనము ప్రార్థిస్తే మన సమస్త అక్కరలు అవసరతలు తీరుస్తాడు, మన ప్రార్థనకు జవాబును ఇస్తాడు అని మనము దేవునితో చేసే సంభాషణను ఎంత ప్రాముఖ్యమైనదిగా గుర్తిస్తున్నామో, దేవుడు ఎంత పరిశుద్ధుడు, ఎంత నీతిమంతుడు, ఎంత ప్రభావం గలవాడు, అన్నిటికంటే ముఖ్యంగా మన కొరకు తాను ఏమి చేశాడో అన్న సత్యమును మనం గ్రహించినప్పుడు అప్పుడు స్తుతి ద్వారా మనము దేవునితో చేసే సంభాషణ అది కూడా అంతే ప్రాముఖ్యమైనది అని ప్రార్థించేవారు, ప్రార్థన ప్రాముఖ్యతను గ్రహించిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దీనిని గుర్తించి తీరాలి. పరలోకంలో దేవుణ్ణి స్తుతించే ప్రధానమైన వ్యక్తిగా ఉన్న లూసిఫర్ తన స్థానాన్ని దేవుని దగ్గర పోగొట్టుకున్నప్పుడు తన స్థానంలోకి దేవుణ్ణి ఆరాధించే ఒక సమూహాన్ని దేవుడు తీసుకురావాలి అని సార్వత్రిక సంఘమును దేవుడు సిద్ధపరుస్తున్నాడు. మన అవసరతల కొరకు, దేవుని రాజ్యవ్యాప్తి కొరకు దేవునితో మనము చేసే ప్రార్థన అనే సంభాషణ అది ఈ లోకంలో మనము జీవించి ఉన్నంత వరకే, కానీ నిత్యత్వం వరకు మనతో పాటు వచ్చేది, పరలోకంలో మనం చేయగలిగేది, దేవుణ్ణి ఆరాధించగలిగేటట్లు చేసేది ప్రార్థన కాదు, స్తుతి మాత్రమే. అందుకే దావీదు కీర్తనల గ్రంథంలో ఇలా వ్రాశాడు. కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయము ఒకటవ వచనము, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నిత్యము, ప్రతి నిత్యము ఆయన కీర్తి మన నోట ఉండాలి. అందుకే పరలోకంలో మనము చేయబోయే స్తుతిని ఈ లోకంలో పాటల ద్వారా అభ్యాసం చేసుకునే వారిని, స్తుతించే ఆత్మను కలిగిన వారిని మనం అవమానపరచకూడదు. వారిని, వారి పాటలను గురువులతో పోల్చకూడదు. ఎందుకంటే మన నోటి నుండి వచ్చిన దేవునికి అనుకూలంగా లేని ప్రతి మాట మనకు తీర్పును తీరుస్తుంది కాబట్టి. అందుకే ఎవరైనా కానీ ప్రార్థన మాత్రమే ముఖ్యం, కీర్తన అంత ముఖ్యం కాదు అని భావిస్తే ఇది పూర్తిగా కరెక్ట్ కాదు అని మనం గ్రహించాలి. అందుకే బైబిల్ ప్రకారం ప్రార్థన ప్లస్ స్తుతి is equal సంపూర్ణమైన ఆత్మ సంబంధమైన జీవితం. ఈ రెండిటిని ఎవరు కూడా వేరుపరచకూడదు. Praise the lord.